ఈరోజు మనం కార్తీక పురాణం 21వ అధ్యాయం చదువుదామండి. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రావీణులైన ఆ రాజులు కోపరక్తాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుపకట్ల లాఠీకర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధమును చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తొడను, రధికులతో రధికులు, కాల్బంటులతో కాల్బంటులు, సూరులతో సూరులను ఆ యుద్ధముతో యుద్ధమును భటుల నన్యోన్యము క్రూరావాక్యములను పలుకుచూ చేసిరి.
ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములను వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె
విక్రమించి భుజస్ఫాలములను చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రములతో 10 బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురుని త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనియే: క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పొరల సొమ్మునందాసక్తిని గలవాడను కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారిగట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనియను: రాజా, సూర్యుడు వవుదువు గాని యుద్ధమునందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా?
నేనిప్పుడు నీకు వేరు బాణములను 20 ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులూడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నేలబడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన యొక్క భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనియే: తిరుగు, వెనకకి తిరుగు, నా ముందు ఉండుము, నీ వీపు నాకు చూపకుము, నీవు శూరుడువు కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠూరములగు మాటలను విని ప్రతి భటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తుణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేరైరి. బహు నేర్పుతో బాణములు వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదూరు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లన్యోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవియు స్వయముగా వాడి అయినవియు సానపెట్టబడినవియు స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచరములతోనూ ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకునిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగు బంట్లు చంపిరి. రధికులు కాల్బంటులను చంపిరి. కాల్బంటులు రధికులను చంపిరి. ఇట్లు తొడలు, భుజములు, శిరస్సులు, అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సర స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతి నొంది దివ్యాంబరధారలై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవతా స్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమునందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవస్త్రీలతో కూడుకొని గంధర్వప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పుడ్చినది.
ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమున ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి యందుండిరి.
యుద్ధభూమి భూత ప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోనూ గద్దలతోనూ మాంసాసనులతోనూ ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు 13 ఔక్షహిణీల సేనయున్నది. 3 ఔక్షహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమందోడుటకును తన రాజ్యమును శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకును చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడను పురోహితుడిట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితినేని విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణిమ, నిండు పూర్ణిమ, కృతికా నక్షత్రముతో కూడియున్నది. కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజింపుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరిముందు గోవిందా, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించుట కొరకు తన 1000 అరలుగల విష్ణు చక్రమును పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుటకెవ్వని తరమవును? నీ అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మపరుడవు గమ్ము. అట్లైనా కొనియాడదగిన వాడగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరింపుము. హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతం వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయుము. ఇతి స్కంద పురాణే కార్తీక మహాత్మ్యే ఏకవింశాధ్యాయ సమాప్తః.